అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాలుగో అధ్యాయము దీపారాధన మహత్యం గురించి తెలుసుకుందాము. జనక మహారాజు నదీ స్నాన మహిమ విన్న తర్వాత వశిష్ఠుల వారిని చూచి, ఓ మహాత్మా, అమృతము అంటే మీ మాటలు వింటుంటే ఎంతో పరవశం కలుగుతుంది. ఎంత విన్నప్పటికీ తనివి తీరటం లేదు. కార్తీక మాసంలో నేయే వేల్పులను ఉద్దేశించి వ్రతం చేయాలో నా దయతో చెప్పమని కోరుతున్నాను. నాకు కార్తీక మాస ప్రభావం వివరించమని ప్రార్థించాడు. వశిష్ఠుల వారు అతన్ని ప్రార్థన మన్నించి కార్తీక మహత్యాన్ని వివరించడం తొడంగసాగారు. మహారాజా, సకల పుణ్యాన్ని ప్రసాదించే కార్తీక మాస ప్రభావం గురించి చెప్తాను, శ్రద్ధగా విను. ఈ చరిత్రను వినుట వల్ల సకల పాపాలు కరిగిపోతాయి, సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయి. సాయంకాలం శివాలయంలో ఈశ్వర ప్రీతి కొరకు దీపారాధన చేసినట్లయితే సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయి. గోపుర ద్వారమున కానీ శివలింగము ప్రాంగణంలో కానీ ఆవునేతితో దీపారాధన చేసిన వారు పుణ్యాల రాశియు అన్ని ధర్మాలు తెలిసిన వారిను ధర్మాత్ములవుతారు. ఆవు నెయ్యిని ఉపయోగించే శక్తి చాలని వారు తిలతైలం అంటే నువ్వుల నూనెతో కానీ, తుదకు ఇప్ప నూనెతో కానీ, నారింజ నూనెతో కానీ ఈశ్వరును దీపారాధన చేయవచ్చు. వీటిలో ఏది దొరకనప్పుడు ఆఖరికి ఆముదంతోనైనా దీపారాధన చేయవచ్చు. కేవలం పుణ్యం కొరకు కాన, ఏదైనా ఫలాన్ని ఆశించి గాని, ఆర్భాటం కోసం గాని, పేరు ప్రఖ్యాతుల కొరకు గాని, ఏ విధంగానైనా సరే తెలిసిన చేసినా తెలియక చేసిన దీపారాధన మహత్యం పొందగలుగుతారు. దీన్ని చక్కని ఇతిహాసం ఉంది, చెబుతాను విను. పూర్వకాలంలో పాంచాల దేశంలో పరిపాలించే ఓ మహారాజు అష్టభోగాలు అనుభవించాడు. సంపదలో కుబేరుని మించిపోయాడు. అతనికి భోగభాగ్యాలు కలిగి ఉన్నప్పటికీ సంతానం లేకపోవటం వల్ల మనశ్శాంతి లేకపోయింది. బిడ్డలు లేని వారికి సద్గతులు కలగవనే విశ్వాసం వల్ల సంతానం పొందాలని అనేక వ్రతాలు దానాలు చేసేవాడు. చివరకు గోదావరి నదీ తీరంన చేరుకొని అక్కడ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఆ రాజు ఈ విధంగా తపస్సు చేసుకుంటూ ఉండగా గోదావరిలో స్నానం చేసే సంకల్పంతో పైనల్పుడనే మునీంద్రుడు వచ్చి తపస్సు చేసుకుంటూ చేసుకుంటూ ఉన్న రాజును చూచి, రాజా, నీవెందుకు తపస్సు చేస్తున్నావని అడిగాడు. రాజు సత్యవ్రతుడైన మహామునిని నమస్కరించి తపో కారణానికి వివరించాడు. అది విన్న మహామునులు దయకలవాడే, మహారాజా, కార్తీక మాసంలో స్నాన జప దానాదులు చెయ్యి. సాయంకాలం శివాలయంలో దీపారాధన చేసినట్లయితే నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోయారు. మహారాజు ముని పలుకులకు శిరస వహించి సంతోషంతో రాజధానికి చేరుకొని కార్తీక మాసంలోని సదాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాడు. నిత్య దీపారాధన గావించాడు. ఆ మహిమ వల్ల పట్టపురాణి గర్భవతి అయింది. ఒక శుభలగ్నంలో పుత్రోదయమైంది. రాజు ఆనందానికి అంతులేదు. ఆ శుభ సందర్భంలో బ్రాహ్మణుకు వస్త్ర మర్యాదలు రత్నభూషణాదులు సమర్పించి సంతృప్తి పరిచారు. వారి అనుమతితో తన బిడ్డకు శత్రుజిత్త అని నామకరణం చేయించాడు. ఆ శత్రుజిత్త శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి పొందుతూ రూపలావణ్యాలు గల శూరుడయ్యాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత ధనమదంతో వారంగనాలలోనూ దయ్యాడు. గురువుల్ని ద్వజుల్ని ద్వేషించేవాడు. ఆ పూర్వంలో ఒక బ్రాహ్మణుడి భార్య ఉంది. నల్లనైన కురులతో, నిండు చందమామ వంటి ముఖముతో, చేపకండ్ల వంటి కన్నులతో, చిరుగాకు వంటి పెదవులతో, చిలక పలుకుల వంటి పలుకులతో, లేత చిగురుల వంటి పాదాలతో, మదపు టేనుగుల యొక్క కుంభస్థలాలు, ఇనుప తిన్నెదల వంటి పిరుదులతో, అరిట కుంభాల వంటి తొడలతో, సన్నని నడుము కలిగి మిక్కిలి సౌందర్యంగా రతీదేవిలా చూపరులకు దృష్టికి ఆకర్షిస్తున్న ఆమె ఒకరోజు రాజకుమారుని కంటపడింది. ఆమె రూప సౌందర్యానికి ముగ్ధుడయ్యాడు. ఆమె పొందుకోరాడు. ఆమెను సమీపించి తన కోరిక చెప్పాడు. ఆమె కూడా ఆ రాజకుమారుని అందచందాలకు ఆశ్చర్యపోయింది. తన కోరిక కాదనలేకపోయింది. ఇరువురు ఒక స్థలానికి ఏర్పరచుకున్నారు. ఆ ద్విజకాంత రాత్రివేళ తన భర్త నిద్రపో నిద్రించిన తర్వాత ఒంటరిగా రాజగృహానికి పోయి రాజపుత్రునితో ఆనందంగా గడిపి భర్త మేల్కొనక ముందే ఇంటికి చేరుకునేది. ఈ విధంగా కొంతకాలం జరిగింది. ఆ అభిసారిక విషయము నలుగురికి తెలిసింది. ఆమె ప్రవర్తన భర్త కూడా అనుమానించాడు, గమనించగలిగాడు. ఏ విధమునైనా ఆమెను యమపురికి పంపించడం సరైన మార్గం నిశ్చయానికి వచ్చాడు. సమయం కొరకు నిరీక్షిస్తున్నాడు. భర్త గమనించాడని కొంత జాగ్రత్త పడింది. ఇంతలో కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు ఆ ద్విజకాంత శివాలయంలో దీపారాధన చేయాలని వెళ్ళింది. అదే సమయానికి రాజకుమారుడు కూడా శివాలయానికి వచ్చాడు. ఇద్దరు కండ్లు కలిశాయి. కామానికి నియమం ఉండదు. వాళ్ళిద్దరూ ఆ గుడిలోనే తమ కోరిక తీర్చుకోవాలనుకున్నారు. ఆమె తన చీర కొంగు చీల్చి ఒత్తివేసి ఆముదం పోసి సదాశివునికి దీపారాధన చేసి రాజకుమారుడికి సైగ చేసి ఇంటికి జారుకుంది. రాజకుమారుడు తన కోరికకు దేవాలయంలో వేచి ఉంటాడు కాబట్టి భర్త ఎప్పుడు నిద్రపోతాడా అని ఎదురు చూసింది. అనుమానంతోనూ కుంగిపోతున్న ఆమె భర్త ఆమెలోని కంగారు గమనించి నిద్రపోయుచున్నట్లు నటించాడు. ఆమె తన భర్త నిద్రించినట్లు రూఢీ చేసుకుని రహస్యంగా శివాలయంలోనికి చేరుకుంది. దీపపు ప్రమిద నిండుగా ఆముదం పోసి ఒత్తి పెద్దగా వేసి దీపాన్ని ప్రజ్వలింపచేసి ఆ వెలుగులోనే రాజకుమారుడికి సరసాలాడుతూ ఆనందాభివృద్ధిలో మునిగిపోయింది. ఆమె వెన్నంటి వచ్చిన భర్త మెల్లగా తలుపులు బిగించి కత్తితో భార్యను పొడిచి తర్వాత రాజకుమారుని హత్య చేశాడు. రాజకుమారుడు చనిపోయే ముందు కోపంతో ఆ బ్రాహ్మణుని చంపివేశాడు. ఈ విధంగా ఒకే మారు కార్తీక పౌర్ణమి సోమవారం నాడు చనిపోయారు. ప్రాణాలు తీసుకొని పోవటానికి యమలోకం నుండి యమభటులు పాశాయుధాన్ని పట్టుకొని వచ్చారు. శివలోకం నుండి శివకింకరులు కూడా వచ్చారు. శివదూతలు రాజకుమారిని బ్రాహ్మణ భార్యను విమానం మీద కైలాసం తీసుకొని పోయారు. భీకరాక్షసులైన భటులు ఆ బ్రాహ్మణుని కాళ్ళు చేతులు కట్టేసి యమలోకానికి ఈడ్చుకుపోయారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు యమభటులను చూచి, ఏమిటి మీ మీ యాగడం? మీరు పొరపాటు ఉంట్రి. రాజపుత్రుడు నా భార్య పాపాత్ములు. వాళ్ళు విమానం మీద కైలాసం పోవటం ఏమిటి? సదాచార సంపన్నుడైన నన్ను మీరు తీసుకొని పోవటం ఏంటి?
మీరు తీసుకొని పోయే అంతటి పాపం ఏం చేశాను? మంచి వాళ్లకు శిక్ష, చెడ్డ వాళ్లకు మహాగౌరవం కలగటం కారణం ఏమిటో అర్థం కావటం లేదు అన్నాడు. యమదూతలు చిరునవ్వు నవ్వుతూ ఆ బ్రాహ్మణ జీవితంలో, బ్రాహ్మణోత్తమ, నీ ఇల్లాలు దురాచార పరాయణ అయినప్పటికీ, మొహం కలది అయినప్పటికీ తన చీర కొంగుతో ఒత్తి చేసి దీపారాధన చేసి ఆ రాజకుమారుడుకు పరదాభిలాషా చిత్తముతో కూడిన వాడైనప్పటికీ నూనెను పాత్రలో పోశాడు. తైల కార్తీక ప్రభావం వల్ల వాళ్ళిద్దరూ పాపాలు నశించిపోయాయి. కార్తీక సోమవారం అజ్ఞానంతోనైనా దీపారాధన చెయ్యువాడు యోగీంద్రుడవుతాడు అన్నాడు. శివలోకం పోతూ ఉన్న రాజకుమారుడు వాళ్ళ సంభాషణ విని జాలిపడి కార్తీక సోమవారం నాడు తాను చేసిన దీప పాత్రపు ప్రభావము ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాడు. దానివల్ల ఆ బ్రాహ్మణుడు మాయాపాశం నుంచి తప్పించుకొని తానును దివ్య విమానారూఢుడై కైలాసం చేరుకున్నాడు. అందువల్ల కార్తీక మాసంలో తప్పకుండా దీపారాధన చేయాలి. ఆ విధంగా చేయలేని వారు రౌరవమైన నరకం పొందుతారు. కార్తీక మాసమంతా శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధనలను చేసేవారికి దివ్య జ్ఞానం కలుగుతుంది. దాని మూలంగా పునర్జన్మ రహితమైన పరమపదం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ గాని పురుషుడు గాని తమ శక్తి కొద్దీ శివకేశవులకు ప్రీతి కొరకైన దీపారాధన చేయడం పాపాలు తొలగిపోతాయి. అందువల్ల రాజేంద్ర, నీవును కార్తీక మాసంలో ఈశ్వరాలయముకు దీనికి తోరణాలు కట్టించి నీవు అన్ని పాపాలు హరించడమే కాకుండా ముక్తి కూడా కలుగుతుందని వశిష్ఠుల వారు జనక మహారాజుకు వివరించారు. ఇది శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యం యందలి నాలుగో అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.